Mangalagiri పట్టణవాసి మరియు స్థానిక సీకే హై స్కూల్ పూర్వ విద్యార్థి అయిన ఉడతా బసవరావు రాయలసీమ వైస్ ఛాన్సలర్ నియామకం పట్ల ఈరోజు ఉదయం మంగళగిరిలో వివిధ సంఘాల నాయకులు ఆయన ఘనంగా సత్కరించారు. మంగళగిరిలో పుట్టి ఎంతో ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఆయన అధిగమించడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. ఆయన సన్మానించినటువంటి వారిలో లక్ష్మీ నరసింహస్వామి భక్త బృందం, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి రథసప్తాల బృందం, ఆంజనేయ స్వామి అన్న సమారాధన, అదేవిధంగా శ్రీ భవనర్సి సేవా సమితి నాయకులు ఆయన ఘనంగా సత్కరించారు. అనంతరం ఈరోజు ఉదయం స్థానిక వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ కళాశాలలో ఆయనకు స్థానిక మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో ఘనంగా అభినందన సభ జరిగింది.
యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషాణాం త్వాం వృణే ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవ సఖ కీర్తిశ్చ మణినాథः ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తిమృతజాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగో సర్వభూతానాం తామిహోపయస్య నశ్యతు మనసః కామమాకోతిం వాచः సత్యమధీమహి పశూనాగో రూపమన్నస్య మయశ్రీ శ్రియతాం మాతరం పద్మమాలిని ఆపసృజంతు దిగ్ధాని దిగ్లేతం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరిణవः ఆర్ద్రాం యకరణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీ యస్యాం హిరణ్యం.
శ్రీ వాసవుల శ్రీ ఉడతా వెంకట బసవరావు గారికి రాయలసీమ యూనివర్సిటీ వీసీగా ప్రమోషన్ వచ్చినందుకు మంగళగిరి నుంచి మన నాలుగు కమిటీల వారు వచ్చి వారిని సన్మానించడం జరిగింది ఈరోజు.